ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటంటే, నాపై అలిగావు కదా, ఇది విను. విన్న వెంటనే నీ కోరిక తీరి ఒక తీపి కబురు నీ చెవిన పడుతుంది. ఎప్పటి నుంచో నువ్వు నా కోరిక తీరాలని మొక్కుతూ ఉన్నావు కదా, అది వెంటనే నెరవేరి తీరుతుంది. నేను నీకు మాటిస్తున్నాను అని బాబాగారైతే స్వయంగా చెప్తున్నారండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ప్రతి క్షణం నాకు బాధలున్నాయి, కష్టాలున్నాయని అనుకుంటున్నావు, కానీ నువ్వు ఆనందంగా ఉన్న క్షణాల్ని ఎప్పుడైనా గుర్తు చేసుకుంటున్నావా? అసలు ఎందుకని అవి నీకు గుర్తు రావడం లేదు? కష్టాలని ఎలా దాటాలి, సమస్యల్ని ఎలా పక్కన పెట్టాలి, అవి దాటుకుని ఎలా ముందుకు వెళ్ళాలి అనేదే నీ సమస్య కదా. ఎందుకని నేను నిన్ను విడిచిపెట్టాను అనుకుంటున్నావు? ఎందుకని నీ ప్రతి సమస్యకి నేను సహాయం చేయట్లేదు, ఆ సమస్య నుండి బయటపడేయడానికి మార్గం చూపించట్లేదని అనుకుంటున్నావు? ఒక్కసారి వెనక్కి తిరిగి ఆలోచించు. నువ్వు ఎన్ని సమస్యల్ని దాటుకొని వచ్చావో, ఎంత పెద్ద సమస్యని అలవోకగా నువ్వు పరిష్కరించుకొని నీ జీవితాన్ని ముందడుగు వేసి నడిపించుకుంటూ వస్తున్నావో ఒక్కసారి నిన్ను నువ్వు తరచి చూసుకో. అప్పుడు నీకు అర్థమవుతుంది, నేను నీ చేయి విడిచిపెట్టానా లేదా పట్టుకొనే ఉన్నానా అని. నువ్వు నాపై అలిగిన ప్రతి క్షణం నిన్ను ఇంకా ముద్దు చేయాలి అనిపిస్తుంది. చిన్న పిల్లవాడిలాగా నువ్వు నాపై అలిగే అలక నాకు ఇంకా ముద్దు తెప్పిస్తుంది. నిన్ను నేను ఎప్పుడూ విడవలేదు నాయనా, ఎప్పుడూ నీ చేయి పట్టుకునే ఉన్నాను. నీ ప్రతి సమస్యకి పరిష్కారాన్ని నేను చూపిస్తూనే ఉన్నాను. కానీ నువ్వే సమస్యని మాత్రమే చూస్తూ పరిష్కారాన్ని చూడలేకపోతున్నావు. అలా పరిష్కారాన్ని చూడలేకపోవడానికి కారణం కూడా ప్రస్తుతం నీపై ఉన్న చెడుకను మాత్రమే. అది తీరినప్పుడు ఖచ్చితంగా పరిష్కారం అనేది కనిపిస్తుంది. ఒక్కసారి ఆలోచించు. చిన్నపిల్లవాడు పరీక్ష రాయడానికి ఎంతో భయపడిపోతాడు. ఆ వయసుకి ఆ పరీక్ష అనేది చాలా పెద్దదే. కానీ బాగా చదివి ఆ పరీక్షలో తనే ఫస్ట్ ర్యాంక్ రావాలని చెప్పి నిస్వార్థంగా చదువుతాడు. ఖచ్చితంగా ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకోవాలి అని అనుకుంటాడు. పరీక్ష పూర్తయిన తర్వాత ర్యాంక్ వచ్చినప్పుడు ఎంతో ఆనందపడిపోతాడు. ఆ వయసులో అతనికి అది పెద్ద పరీక్ష. దానిని దాటడానికి అతను అన్ని మార్గాలని వెతుకుతాడు. అంటే ఎంతసేపు చదవాలి, ఎలా చదవాలి, ఏం చదవాలి అనేది అతను ప్రణాళిక పరంగా వెళ్తాడు. ఆ వయసులో ఉన్నటువంటి ఆ నిబద్ధత, ఆ తెలివితేటలు ఇంత వయసు వచ్చాక నువ్వు ఎందుకు వదిలేశావు?
ఒక పిల్లవాడు పరీక్ష రాయడానికే ఎంతో నిబద్ధతతో ఎంతో శ్రద్ధతో చదువుతున్నప్పుడు నువ్వెందుకు నీ సమస్యపై శ్రద్ధ పెట్టట్లేదు? దానిని అధిగమించడానికి మార్గాలను ఎందుకు అన్వేషించట్లేదు? సమస్య ఉందనే కూర్చొని బాధపడుతున్నావు. నా బాబా నన్ను వదిలేశాడు, నన్ను పట్టించుకోవట్లేదనే బాధపడుతున్నావు తప్పితే బాబా నీకు చూపించే మార్గాలని ఎందుకు నువ్వు అర్థం చేసుకోలేకపోతున్నావు? ఈ బాబా ఎవ్వరి మీద కోపపడడమ్మా. అస్సలు కోపగించుకోవాల్సింది ఎవరి మీద చెప్పు? నా మీద నేనా? నువ్వంటే నేనే కదా, నేనంటే నువ్వే కదా, ఇద్దరం వేరువేరు కాదు కదా. నీ మనసులో నీ ఆత్మలో నేనే ఉన్నాను కదా. మరి నన్ను నేను ఎందుకు శిక్షించుకుంటాను? నన్ను నేను ఎందుకు వదిలి దూరంగా వెళ్తాను చెప్పు? ఆ ఒక్క విషయం కనుక నీకు అర్థమైతే అసలు నువ్వు ఈరోజు ఇలా కూర్చొని కన్నీరు కారుస్తూ బాధపడుతూ ఉండవు. ఎప్పుడూ కూడా కన్నీరు కార్చడమే సమస్యకు పరిష్కారం కాదు. ఆ సమస్యకి పరిష్కారాన్ని వెతకడంలోనే అసలైన తెలివితేటలు దాగి ఉంటాయి. నువ్వు వెళ్తున్న దారిలో ముళ్ళకంప ఉంది అనుకో, ఆ ముళ్ళకంపను అలాగే దాటుకొని వెళ్తావా? ముళ్ళు గుచ్చుకుంటే నీకే కదా గాయమవుతుంది. లేదా ఆ ముళ్ళకంపను చూసి భయపడి వెనకడుగు వేసి వస్తావా? అప్పుడు నువ్వు సమస్యను చూసి భయపడి వెనక్కు వచ్చినట్టే కదా. అలా కాకుండా ఆ ముళ్ళ పొదని జాగ్రత్తగా తీసి పక్కన పెట్టి నీ గమనాన్ని నువ్వు కొనసాగించాలి, నీ గమ్యాన్ని నువ్వు చేరుకోవాలి. అది కదా కావలసింది. అలా కాకుండా అలాగే ఆ దారిలో నడవడం నీకు గాయాన్ని చేస్తుంది, లేదా వెనకడుగు వేయడం దానివల్ల నీకు సమస్యలు ఎక్కువ అవుతాయి కానీ సమస్యలు తీరవు. అలా కాకుండా సమస్యని జాగ్రత్తగా అర్థం చేసుకొని దానిని మెల్లిమెల్లిగా దాటుకుంటూ వెళ్ళావు అంటే నీకు ఇక మీదట మొత్తం పూలబాటనే, పూతోటలా ఉంటుంది నీ జీవితం. దానిని గనక నువ్వు అర్థం చేసుకోగలిగితే నువ్వు ఒక్క క్షణాన్ని కూడా వృధా చేయవు. ప్రతి క్షణం కూడా నీ జీవితాన్ని ఎలా పూదోటలా మార్చుకోవాలో దానికోసం శ్రమిస్తావు. ఒక్క విషయం గుర్తుపెట్టుకో, నీకు నేను తోడుగా ఉన్నాను అనడానికి ఎక్కడ చూసినా నా సందేశాలే నీకు వినిపిస్తాయి. నువ్వు ఎక్కడ చూసినా కూడా నా ప్రతిరూపాలే నీకు కనిపిస్తాయి. ప్రతి ఒక్కరిలో కూడా నువ్వు నా రూపాన్ని తరచి చూడు. అవసరంలో ఉన్నవారికి సహాయం చేయి, నీకు చేతనైనంతే చేయి. 10 పైసలు సహాయం చేసినా అవసరంలో ఉన్నవారికి అది 1000 రెట్లుగా కనిపిస్తుంది. కాబట్టి అవసరంలో ఉన్నవారెవరు, లేని వారెవరు అనేది తెలుసుకుని సహాయం చేయి. అంతేకాదు, ఇప్పుడు నా చుట్టాలు, బంధువులు, స్నేహితులు ప్రతి ఒక్కరూ కూడా నన్ను దూరం పెట్టారు అని బాధపడుతున్నావు కదా. నీకు కష్టకాలంలో ఎవరు నీకు తోడుగా నిలిచారు, ఎవరు నిన్ను దూరంగా పెట్టారో అర్థమవడం కోసమే ఈ కష్ట సమయం అనేది ఉంది. దీన్ని బట్టి నువ్వే అర్థం చేసుకో, నీకు కావలసిన వారెవరు, అనవసరమైన వారెవరు, నీ డాబు దర్భం చూసి నీకు దగ్గరవుతున్న వారెవరు అనేది నీకే తెలుస్తుంది.
కష్ట సమయంలో నీకు తోడుగా నిలిచి నువ్వు అందులో నుండి బయటపడడానికి సహాయం చేసే వాళ్ళే నీకు నిజమైన స్నేహితులు, ఆప్తమిత్రులు కూడా. అటువంటి వారిని ఎంత కష్టం వచ్చినా సరే వదులుకోకు. ఎలాంటి సమస్యలు వచ్చినా సరే వారితో వెంటనే నువ్వు సాల్వ్ చేసుకో. అటువంటి వారు నీ జీవితంలో ఉండడం నీకు చాలా అవసరం, ముఖ్యం కూడా. అలాగే వారికి అవసరం అన్నప్పుడు కూడా నువ్వు వెంటనే వెళ్ళి వారి పక్కన నిలబడు. ఇలాంటి నిస్వార్థమైన స్నేహం వల్లే మంచి జరుగుతుంది. అంతేకాదు, ఈ సమయంలో నిన్ను దూరంగా ఉంచి అవమానించిన వారు రేపు నీ దగ్గరికి డబ్బు వచ్చినప్పుడు లేదా అంతస్తు వచ్చినప్పుడు, నువ్వు అనుకున్న స్థాయిని అధిగమించినప్పుడు నీ పక్కన వచ్చి చేరుతారు. అటువంటి వారిని ఎంత దూరంలో పెట్టాలి అనేది నువ్వే గీత గీసి నిర్ణయించుకోవాలి. దానివల్లే నీకు భవిష్యత్తులో ప్రమాదాలు రాకుండా ఉంటాయి. భవిష్యత్తులో మరికొన్ని సమస్యలకు నువ్వు అడ్డుకట్ట వేయాలి అంటే ఎలా నడుచుకోవాలి అనేది ముఖ్యంగా నీకు నువ్వుగా నేర్చుకోవాలి. దానికోసమే ప్రస్తుతం ఉన్న సమస్యలు ఇవి తొందరలోనే తీరిపోతాయి. నేను ఎప్పుడూ కూడా నీకు తోడంటే ఉన్నాను, నిన్ను ఎప్పుడూ విడవలేదు అన్న విషయాన్ని గుర్తుపెట్టుకో. నాపై నమ్మకం ఉంచు. నీకు తోడుగా ఉన్నంతకాలం నీకు ఎటువంటి ఆపద రానివ్వను. ఎవరు నీ వెంట ఉన్నా లేకున్నా నేను నీకు తోడంటూ ఉంటాను. తండ్రి స్థానంలో నిన్ను చేయి పట్టుకొని నిన్ను నడిపిస్తూ ఉంటాను. తండ్రికి పిల్లల మీద ఎప్పుడైనా కోపం ఉంటుందా చెప్పు? అలాగే పిల్లలకి కూడా ఎప్పుడూ తండ్రిపైన కోపం ఉండదు. ఆవేశంలో బాబా నాకు తోడంటూ లేడని అనుకున్నా కూడా ఎప్పుడూ కూడా నిన్ను విడిచి వెళ్ళను, నీకు తోడుగానే ఉంటాను. నీతిగా, నిజాయితీగా, శ్రద్ధా సబూరితో నువ్వు జీవించడమే నాకు కావలసింది. నువ్వు తప్పుదారిలో వెళ్తున్నప్పుడు నిన్ను సరిచేయడానికి నీకు కొన్ని కొన్ని సూచనలు ఇస్తూ ఉంటాను. వాటిని అర్థం చేసుకోవడంలోనే నీ జీవిత గమనం అనేది ఆధారపడి ఉంటుంది. ముఖ్యంగా జరిగే ప్రతి సన్నివేశం, ప్రతి సందర్భం కూడా బాబా ఎందుకు ఇలా చేశాడు అని ఆలోచించు. ఎందుకు ఈ సందేశాన్ని నా జీవితంలోకి పంపించాడు అని చెప్పి ఆలోచించు. ఏ పని మొదలు పెట్టాలన్నా కూడా నువ్వు నాపై నమ్మకంతో మొదలుపెట్టు. ఖచ్చితంగా అందులో నువ్వు 100% విజయాన్ని సాధిస్తావు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో మీ జీవితంలో జరిగిన అనుభవాలను, అద్భుతాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వాటిని మేము మరికొంతమంది సాయి భక్తులకు చేరవేరుస్తాం. ఓం సాయిరామ్.